హలో, మేమెవలో ఎరికేనా? మేం పలానా పేపరోళ్ళం. మేము ఏం చెప్తే పబ్లిక్ అదే నమ్ముతారు, మేము ఏం రాస్తే అదే నిజం అనుకుంటారు. మేము ఇవాళ పార్టోళ్ళని జోకి రేపు ఇంకో పార్టోళ్ళని జోకినా మా పేపర్లే చదువుతారు, మా టీవీలే చూస్తారు. మేము అసలు వార్తలు ఇడిచిపెట్టి మాకు నచ్చింది రాసినా పబ్లిక్ మా వార్తలే చూస్తారు. ఏ రేటోళ్ళు ఏం చెప్పినా పబ్లిక్ నమ్మరు, మేం చెప్పిందే నమ్ముతారు. ఇదంతా ఎవరి గురించి అనుకుంటుర్రు? ఇగో ఈ మూతవడ్ల గురించే.
వార్తలు ఉన్నది ఉన్నట్టు చెప్తామని పొడుగు పొడుగు మాటలు చెప్పేటోళ్ళు ఏం చేస్తున్నారో ఎరికేనా? ఇగో చూడుండ్రి, సర్కారోళ్ళు భూముల విలువ పెంచుతామన్నారు కదా, దాని మీద ఒకటి రెండు పేపర్ వాళ్ళు ఎసోంటి కథలు పడుతున్నారో చూద్దాముల్లా. ఇప్పుడు మీడియా పేరు చెప్పుకొని పబ్లిక్ను ఆగం చేస్తున్న వాళ్ళ గుట్టు సుతం ఇప్పాలి కదా, గందుకే ఈ వార్త చెప్తున్నాం అన్నట్టు. పోయిన సర్కారు వాళ్ళు భూముల విలువలు పెంచినప్పుడు అప్పుడు బీజేపీ వాళ్ళ చేతుల, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ చేతులు ఉన్న Velugu పేపరు, తెలుగుదేశం చేతులున్న ఆంధ్రజ్యోతి పేపరు ఏం రాసినాయో చూడుండ్రి. భూములు కొనేటోళ్లకు డబ్బులు దెబ్బ అని Velugu పేపర్ ఆయన రాస్తే మళ్ళీ బాధుడే అని ఆంధ్రజ్యోతి వాళ్ళు రాసుకొచ్చిర్రు. కానీ ఇప్పుడు Revantham Saru సుతం అట్లనే భూముల విలువ పెంచుతామని చెప్తే ఇక చూడుండ్రి ఎట్లా రాసిర్రో. రాష్ట్రంలో భూముల విలువ పెంపు అని ఒకరు రాస్తే మళ్ళీ భూమి అని ఇంకొక ఆయన రాసుకొచ్చిండు. అసలు పబ్లిక్కు దీంతో తిప్పలేముండదు అన్నట్టే వార్తలు రాసి పేపర్లల్లో ముంగటి పేజీలో పెద్ద పెద్ద అక్షరాలతో పెట్టిండ్రు. అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళు కుర్చీలో కూర్చుంటే ఏది చేసినా మంచిదే, నచ్చనోళ్ళు కుర్చీలో కూర్చుంటే ఏం చేసినా తప్పే అన్నట్టు. ఇట్లా ఏం రాసినా పబ్లిక్ చూస్తారని అనుకుంటారు కావచ్చు, కానీ మనకు గాయంత తెలియదా చెప్పుండ్రి. వాళ్ళు ఏ ఎండకు ఆ శక్తిని పడితే మనం ఎందుకు ఊకుంటాం? గల్ల పట్టి అడగాలి, గప్పుడే మన తెలంగాణ మంచిగా అవుతుంది. కానీ చూసిన అరుల్లా వీళ్ళు రాసే రాతలు నిజమేనని ఇన్నేళ్ల సంధి పబ్లిక్ నమ్ముతున్నారు. కానీ వీళ్ళేమో ఇగో ఇట్లా వాళ్ళ జేబులు నింపుకుంటందుకు పబ్లిక్ జేబులకు సర్కారు వాళ్ళు కత్తెరలు పెడుతున్నా దాచిపెట్టాలని చూస్తున్నారు. వాళ్ళ రాజకీయాల కోసం ఇటువంటి తప్పుడు రాతలు రాసేటోళ్లను చెప్పులు చీపుర్లు పట్టి ఊరవతల దాకా ఉరికించి కొడతారో లేకపోతే ఎట్లా బుద్ధి చెప్తారో ఇక మీరే చెప్పాలి.